నమస్కారం. ఈరోజు మనం ఒక రకమైన పురావస్తు తవ్వకం లాంటిది చేయబోతున్నాం. మన ముందున్నది ఒక ప్రాచీన గ్రంథం. కాని దాని పొరల కింద కొన్ని వేల సంవత్సరాలుగా మరుగున పడిపోయిన అసలైన స్వరాలను ఆ వాటిని వెలికితీయడమే మన పని. ఆ గ్రంథం పేరు Therīgāthā, అంటే అనుభవజ్ఞులైన సన్యాసినుల గాథలు. మన లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. ప్రపంచంలోనే స్త్రీలు రాసిన అత్యంత పురాతన ఆధ్యాత్మిక గ్రంథాలలో ఒకటైన దీని వెనుక ఉన్న నిజమైన కథను తెలుసుకోవడం, వారి అసలైన గొంతులను వినడం, ఇంకా కాలక్రమేణా వారి మాటలను ఎలా మార్చారు, ఎలా తప్పుగా అర్థం చేసుకున్నారు అనేది చూడటం. సరే, ఇంకా లోతుగా వెళ్ళి చూద్దామా?
ఇది చాలా సరైన పోలిక. ఎందుకంటే ఇది కేవలం ఒక పాత పుస్తకం కాదు. రెండువేల సంవత్సరాల క్రితం జీవించిన స్త్రీల గొంతులు, నిజమైన గొంతులిందులో ఉన్నాయి. కొన్నిసార్లు అవి చాలా శక్తివంతంగా, కొన్నిసార్లు చాలా సున్నితంగా, మరికొన్నిసార్లు ఆశ్చర్యకరంగా మన ఆధునిక కాలానికి చెందినవిగా అనిపిస్తాయి. ఆ కాలంలోని స్త్రీల ఆధ్యాత్మిక ప్రపంచంలోకి తొంగిచూట్టానికి ఇది మనకు దొరికిన ఒక అరుదైన కిటికీలాంటిది.
ముందుగా అందరికి అర్థమయ్యేలా అసలు ఈ Therīgāthā అంటే ఏమిటి, ఎక్కడదిది?
ఇది బౌద్ధుల పవిత్ర గ్రంథాలైన త్రిపిటకాలల్లో ఒకటి. అందులో ఖుద్దక నికాయం అనే సంకలనంలో భాగం. ఖుద్దక నికాయం అంటే చిన్న గ్రంథాల సమాహారమని అర్థం. అందులో ఇది ఒకటి. ఇందులో అంటే సుమారుగా డెబ్భై మూడు మంది అనుభవజ్ఞులైన బౌద్ధ సన్యాసినులు చెప్పిన ఐదు వందల ఇరవై రెండు గాథలున్నాయి. వీరిలో చాలామంది బుద్ధులి కాలంలోనే జీవించినవారు. అంటే సుమారుగా క్రీస్తుపూర్వం ఐదవ శతాబ్దం నుండి మూడవ శతాబ్దం మధ్యలో ఇవి కూర్చబడినట్లుగా భావిస్తున్నారు.
వినడానికి ఆశ్చర్యంగా ఉంది. ఈ గాథలు స్వేచ్ఛ, జ్ఞానోదయం గురించి అని విన్నాను. అంటే వారి మాటలు, వారి అనుభవాలు చాలా ప్రత్యక్షంగా, దాపరికం లేకుండా ఉంటాయన్నమాట.
అవును అవును ఖచ్చితంగా. అదే కదా వీటి ప్రత్యేకత. వారు కేవలం అనిత్యత అనే తాత్విక పదాన్ని వాడరు. దాని బదులు ఒకప్పుడు నిగనిగలాడిన నా జుట్టు ఇప్పుడు మెరుపు కోల్పోయింది అని రాస్తారు. కేవలం అత్యాస, ద్వేషాలను వదిలేయండి అని చెప్పరు. అవి నాలో మండుతూ చురచురలాడుతున్నాయి అని వారి అనుభవాన్ని వర్ణిస్తారు. అందుకే ఇవి అంత శక్తివంతంగా ఉంటాయి. ఇది సిద్ధాంతం కాదు, ఇది జీవితం.
వారి వ్యక్తీకరణ ఇంత శక్తివంతంగా, వ్యక్తిగతంగా ఉందంటే ఇవన్నీ వారి సొంత మాటలే అయ్యుంటాయి కదా? లేక ఇందులో కూడా ఏదైనా మెలిక ఉందా?
ఆ ఇక్కడే మన పురావస్తు తవ్వకంలో మొదటి పొరను తొలగించాల్సి వస్తోంది. మనం అనుకున్నట్లు ఈ గాథలన్నీ ఆ సన్యాసినులే చెప్పలేదు. నిజానికి మొత్తం ఐదు వందల ఇరవై నాలుగు గాథలలో దాదాపు వంద గాథలు వారు చెప్పినవి కావు. అవి బుద్ధుడు వారికి చెప్పినవి లేదా ఇతరులు వారి గురించి చెప్పినవి. కొన్ని సందర్భాల్లో తరువాత జరిగిన బౌద్ధమత సభలలో సంపాదకులు కొన్ని గాథలను చేర్చారని కూడా ఆధారాలున్నాయి.
అయితే దీనికి కారణమేమై ఉంటుంది? ఆ రోజుల్లో కాపీరైట్ లాంటి భావన లేకపోవడం వల్ల అలా చేశారా?
లేక వారి స్వరాలను అణచివేయడానికి తరువాత వచ్చిన సంపాదకులు కావాలనే ఇతరుల గాథలను చేర్చారా? ఈ రెండింటిలో ఏది ఎక్కువ సంభవం? ఏమంటారు?
బహుశా రెండు కావచ్చు. ఒకవైపు ఆ రోజుల్లో వారి దృష్టి వ్యక్తిగత కీర్తి మీద కాకుండా ధర్మాన్ని ప్రచారం చేయడంపైనే ఉండేది. అందుకే ఇతరుల మాటలను కూడా స్వేచ్ఛగా వాడి ఉండవచ్చు. కాని మరోవైపు వారి జీవిత కథలను మనం ప్రధానాంశంగా చేసుకుంటే వారు చెప్పాలనుకున్న అసలు విషయాన్ని మనం కోల్పోయే ప్రమాదముంది. ఇదొక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం వారు మనకు చెప్పాలనుకున్నది వింటున్నామా, లేక మనం వినాలనుకుంటున్న కథలను వారిపై ఆపాదిస్తున్నామా?
నిజమే. అంటే ఈ థేరీగాథను మనం ఒక స్వచ్ఛమైన మూలంగా చూడలేమన్నమాట. మరి ఆ కాలంలోని స్త్రీల గురించి తెలుసుకోవడానికి మన దగ్గర ఉన్న ఇతర గ్రంథాలతో పోలిస్తే ఇది ఎంతవరకు నమ్మదగింది? ఉదాహరణకు వినయపిటకం అని ఇంకో ముఖ్యమైన గ్రంథముంది కదా?
ఇది చాలా చాలా కీలకమైన పోలిక. థేరీగాథలో స్త్రీలు తమ గొంతుతో తమ విజయాలను, ఆనందాన్ని, స్వేచ్ఛను ప్రకటిస్తారు. ఇది చాలా సానుకూల దృక్పథంతో ఉంటుంది. కాని వినయపిటకం అనేది సన్యాసులు, సన్యాసినులు పాటించాల్సిన నియమాల సమాహారం. సహజంగానే అది ఎక్కువగా తప్పుడు ప్రవర్తన, శిక్షల గురించే చర్చిస్తుంది. అంతేకాదు, దానిపై పురుష సన్యాసుల సంపాదకీయ ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఒక్క నిమిషం, ఆ పురుషుల ప్రభావాన్ని మనం ఎలా గుర్తించగలం? రెండు వేల ఏళ్ల క్రితం రాసిన గ్రంథంలో అలాంటి ఆధారం దొరకడం అది సాధ్యమేనా?
సాధ్యమే. ఆ ఆధారం భాషలోనే దాగి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే నేరస్తులు వదిలివెళ్లిన వేలిముద్రలాంటిది. సన్యాసినులు మరియు సన్యాసులు దీక్ష తీసుకోవడానికి వేరువేరు పదాలను ఉపయోగించేవారు. వినయపిటకంలోని పాత భాగాలలో సన్యాసినుల దీక్షకు వారి ప్రత్యేక పదం ఉఠాపోన ఉపయోగించబడింది. ఈ పదం వాడినప్పుడు దీక్షను కేవలం ఇతర అనుభజ్ఞులైన సన్యాసినులే నిర్వహించినట్లుగా ఉంటుంది.
అయితే తరువాతేమైంది? ఆ వేలిముద్ర ఎక్కడ దొరికింది?
తర్వాతి భాగాలలో, అంటే ఆ నియమాలకు విశ్లేషణలు, వ్యాఖ్యానాలు జోడించినప్పుడు సన్యాసునుల పదం ఉత్థాపనం మాయమై దాని స్థానంలో సన్యాసులు వాడే పదం ఉపసంపద వాడబడింది. ఆ పదం వాడినప్పుడు సన్యాసునుల దీక్షలో పురుష సన్యాసులు కూడా తప్పనిసరిగా పాల్గొనాలని నియమం పెట్టారు. ఈ భాషాపరమైన మార్పు సన్యాసునుల సంఘంపై సన్యాసులు నెమ్మదిగా ఎలా ఆధిపత్యం సంపాదించారో చూపిస్తోంది. వాస్తవానికి వారు సన్యాసునుల సంఘంలో ఎవరు చేరవచ్చో ఎవరు చేరకూడదో నియంత్రించే ద్వారపాలకులుగా మారారు.
అద్భుతం! అంటే భాషనే ఒక చారిత్రక సాక్ష్యంగా వాడుకుంటున్నామన్నమాట. థేరీగాథలో ఇలాంటి భాషాపరమైన జాడలు లేవు కాబట్టి అది వారి అనుభవాలకు మరింత ప్రత్యక్షమైన, నిజాయితీగల మూలమని మనం చెప్పవచ్చా?
ఖచ్చితంగా.
థీరీగాథలో సన్యాసులు దీక్ష ఇవ్వడం గురించిగాని లేదా దీక్షకు భర్త అనుమతి తీసుకోవడం గురించిగాని ఒక్క ప్రస్తావన కూడా లేదు. అందుకే సన్యాసినుల అసలైన జీవితాలను అర్థం చేసుకోవడానికి వినయ పిటకం కన్నా థేరీగాథనే మన ప్రాథమిక మూలంగా ఉండాలి.
సరే, మనం ఒక పొరను తొలగించాం. ఇప్పుడు మన దగ్గర అసలు గాథలున్నాయి. కాని వాటిని అర్థం చేసుకోవడానికి ఒక వ్యాఖ్యానం కూడా ఉందని విన్నాను. ఇక్కడే విషయాలు మరింత సంక్లిష్టంగా మారతాయేమో.
అవును, ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. థేరీగాథ రాసిన వెయ్యి సంవత్సరాల తర్వాత ధమ్మపాలుడు అనే ఒక పురుష పండితుడు శ్రీలంకలో దీనికొక వ్యాఖ్యానాన్ని రాశాడు. చాలామంది ఈ వ్యాఖ్యానాన్నే అసలైన కథగా పురబడతారు. కాని మనం దీనిని ఆ స్త్రీల స్వరాలపై ఒక పురుషుడి ప్రతిస్పందనగా, ఒక విశ్లేషణగా చూడాలి. ఎందుకంటే ఇది తరచుగా వారి అసలు కథలను తన కాలంలోని పితృస్వామ్య అంచనాలకు సరిపోయేలా వంచి మార్చేసింది.
ఇది ఒక రకంగా ఒరిజినల్ సినిమాకు రీమేక్ లాంటిది. కథ అదే అయినా కొత్త డైరెక్టర్ తన సొంత ఐడియాలను, మార్పులను చేర్చేస్తాడు. కొన్నిసార్లు ఆ మార్పులు అసలు సినిమా ఆత్మని దెబ్బతీస్తాయి. ఇక్కడ ధమ్మపాలుడు చేసింది కూడా అలాంటిదేనా?
అద్భుతమైన పోలిక. సరిగ్గా అదే జరిగింది. దీనికి మొదటి గాథ నుండే ఒక బలమైన ఉదాహరణ ఉంది. అసలు గాథ చాలా సరళంగా, అందంగా ఉంటుంది. అది ఇలా చెబుతుంది: శాంతంగా నిద్రించు చిన్న సన్యాసిని, నువ్వు కుట్టుకున్న వస్త్రంలో చుట్టుకొని నీ కోరిక అణచివేయబడింది కుండలో ఊడికిన కూరగాయల వలె. ఇది బహుశా ఒక అనుభవజ్ఞురాలైన సన్యాసిని ఒక యువ సన్యాసినితో అంటున్న మాటలు. ఇద్దరు స్త్రీల మధ్య ఉన్న ఒక ఆత్మీయమైన, సున్నితమైన క్షణాన్ని ఇది నమోదు చేస్తుంది.
అంటే ఒక్క నిమిషం, ఇద్దరు స్త్రీల మధ్య ఉన్న ఒక సున్నితమైన సంభాషణను తీసుకుని దానికి ఒక భర్తను, అతని అనుమతిని, చివరికి బుద్ధుడినే రచయితగా చేర్చేశారా? ఇది కేవలం వ్యాఖ్యానం కాదు, అసలు కథనే హైజాక్ చేసినట్టుంది.
ఖచ్చితంగా. వ్యాఖ్యానం ఆ గాథలోని స్త్రీల మధ్య ఆత్మీయతను, వారి స్వేచ్ఛను పూర్తిగా చెరిపివేసింది. అసలు గాథలో భర్త ప్రస్తావనే లేదు. కాని వ్యాఖ్యానం ఒక భర్తను సృష్టించి ఆమె స్వేచ్ఛను అతని అనుమతికి లోబడి ఉండేలా చేసింది. ఇది చాలా ప్రమాదకరమైన మార్పు.
అయితే మనమీ వ్యాఖ్యానమనే పొరను కూడా పక్కకు జరిపి అసలు గాథలనే నేరుగా వింటే ఎలాంటి స్వరాలు వినిపిస్తాయి? అవన్నీ ఇలాగే గంభీరంగా, తాత్వికంగా ఉంటాయా?
అస్సలు కాదు. అక్కడే అసలు అద్భుతముంది. వాటిలో చమత్కారం, ధైర్యం, హాస్యం, తిరుగుబాటు అన్నీ ఉన్నాయి. ఉదాహరణకు ముత్తా అనే సన్యాసిని చెప్పిన ఒక గాథ ఉంది. ఆమెలా అంటుంది: నేను స్వేచ్ఛను పొందాను, గొప్ప స్వేచ్ఛను. మూడు వంకర వస్తువులుండి నాకు విముక్తి లభించింది.
మూడు వంకర వస్తువులా? అవేంటి?
అవేంటో ఆమె చెప్తుంది. రోకలి, పత్ర అంటే ధాన్యం దంచేది మరియు నా వంకర భర్త.
ఇది అప్పటి సమాజంలో ఎంత ధైర్యమైన జోకో ఆలోచించండి. ఆమె తన ఇంటి చాకిరీని, తన భర్తను ఒకే గాటన కట్టి వాటన్నిటి నుండి విముక్తి పొందానని గర్వంగా ప్రకటించుకుంటోంది.
భర్తను వంకరవస్తు అని చెప్పడమా? నమ్మలేకపోతున్నాను. ఇది చాలా చాలా ధైర్యమైన మాట. మరి ఆనాటి లింగ వివక్షను నేరుగా ఎదుర్కొన్న కథలేమైనా ఉన్నాయా?
ఓ, చాలా ఉన్నాయి. సోమా కథ చాలా ప్రసిద్ధి చెందింది. మారుడు అంటే బౌద్ధమతంలో ఒక దుష్టశక్తి. ఆమె దగ్గరకు వచ్చి స్త్రీలు తమకున్న రెండు వేళ్ల జ్ఞానంతో, అంటే తక్కువ బుద్ధితో ఋషులు చేరే ఉన్నత స్థానాన్ని ఎలా చేరగలరు అని ఎగతాళి చేస్తాడు.
దానికి ఆమె సమాధానం చాలా సూటిగా, బలంగా ఉంటుంది కదా?
అవును, ఆమె తిరిగి ఇలా ప్రశ్నిస్తుంది. మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు, జ్ఞానం వృద్ధి చెందుతున్నప్పుడు, ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటున్నప్పుడు స్త్రీత్వం దానికి ఎలా అడ్డొస్తుంది? ఈ ఒక్క ప్రశ్నతో ఆమె మారుడి వాదనను తుత్తునియలు చేస్తుంది. అలాగే పుణ్ణిక అనే మాజీ నీళ్లు మోసే పనిమనిషి కథ కూడా ఉంది. ఆమె ఒక బ్రాహ్మణుడికి జ్ఞానోపదేశం చేస్తుంది.
అద్భుతం! ఒక నీళ్లు మోసే పనిమనిషి ఒక బ్రాహ్మణుడికి తర్కంతో పాఠం చెప్పడమా? ఆ కాలంలో ఇది ఎంత విప్లవాత్మకమో ఊహించుకోగలను. ఏం జరిగిందక్కడ?
ఆ బ్రాహ్మణుడు చలిలో వణుకుతూ నదిలో స్నానం చేస్తూ పాపాలు పోగొట్టుకుంటున్నానని నమ్ముతాడు. అప్పుడు పుణ్ణిక అతని దగ్గరకు వెళ్ళి, నీళ్లలో స్నానం చేస్తే పాపాలు పోతాయన్న మీ మాట నిజమైతే నీళ్లలో నివసించే కప్పలు, తాబేళ్లు, పాములు, మొసళ్ళు అన్నీ ఎప్పుడో స్వర్గానికి వెళ్ళిపోవాలి కదా అని సూటిగా తర్కంతో ప్రశ్నిస్తుంది. ఇది కేవలం లింగ వివక్షనే కాదు, కుల ఆధిపత్యాన్ని కూడా ఒకేసారి సవాలు చేస్తుంది.
ఈ కథలు వింటుంటే ఈ సంకలనం ఎంత వైవిధ్యంగా ఉందో అర్థమవుతోంది. అయితే ఈ గాథలన్నీ ఇలా చిన్న చిన్నగా ముక్తకాలుగా ఉన్నాయా, లేక పెద్ద కథలు కూడా ఉన్నాయా? ఈ సంకలనం చివరికి వచ్చేసరికి శైలిలో ఏమైనా మార్పు కనిపిస్తోందా?
మంచి ప్రశ్న. అవును, చివరి గాథలు మరింత సంక్లిష్టమైన కథనాలుగా, నాటకీయంగా ఉన్నాయి. దీన్ని బట్టి అవి తర్వాత కాలంలో కూర్చోబడ్డాయని పండితులు భావిస్తారు. వాటిలో ఇసిదాసి కథ ఒకటి. ఇది అనేక జన్మల కర్మ సిద్ధాంతాన్ని వివరిస్తుంది. ఆమె చాలా ఉత్తమమైన భార్యగా ఉన్నప్పటికీ ఆమె చేసుకున్న ప్రతి భర్త ఆమెను వదిలేస్తాడు. ఎందుకు తన జీవితం ఇలా ఉందని ఆమె ఎంతో మదనపడుతుంది.
చివరికి ఆమెకు కారణం తెలుస్తుందా?
అవును, జ్ఞానోదయం పొందాక ఆమె తన పూర్వజన్మలను చూసుకుంటుంది. ఒక జన్మలో తాను ఒక ధనవంతుడైన పురుషుడుగా ఉండి వేరొకరి భార్యతో వ్యభిచారం చేశానని తెలుసుకుంటుంది. ఆ పాపకర్మ వలనే ఈ జన్మలో ఒక స్త్రీగా పుట్టి భర్తలచే వదిలివేయబడి బాధలు అనుభవిస్తున్నానని కనుగొంటుంది. ఇది సిద్ధాంతపరంగా చాలా లోతైన గాథ.
ఇక్కడే నాకొక సందేహం వస్తుంది. చాలా బౌద్ధ సంస్కృతులలో స్త్రీగా పుట్టడమనేది చెడ్డ కర్మ ఫలితమనే నమ్మకం ఉంది. ఇసిదాసి కథ ఆ నమ్మకాన్ని బలపరుస్తున్నట్లునా ఉంది కదా?
ఆ ఇక్కడే చాలామంది పొరబడతారు. ఆ మూలం ఆ వ్యాఖ్యానానికి వ్యతిరేకంగా హెచ్చరిస్తోంది. ఇసిదాసి బాధకు కారణం ఆమె స్త్రీ కావడం కాదు, ఆమె చేసిన కర్మ వల్ల భర్తలచే వదిలివేయబడటం. ఆమె స్త్రీ శరీరం సమస్య కాదు, ఆ జీవితంలో ఆమె అనుభవించిన బాధే సమస్య. దీనికి పూర్తి విరుద్ధంగా ఈ సంకలనంలోని చివరి గాథ సుమేధ గురించి ఉంటుంది. ఆమె ఒక రాకుమారి. ఆమె తల్లిదండ్రులు ఆమెకు వివాహం చెయ్యాలని ప్రయత్నిస్తే ఆమె తిరస్కరించి సన్యాసినిగా మారుతుంది. ఆమె ఒక స్త్రీగా మంచి పనులు చేసి స్త్రీగానే సంతోషకరమైన పునర్జన్మలను పొందుతుంది.
ఓ, అంటే ఈ రెండు కథలు ఒకదానికొకటి బ్యాలెన్స్ చేస్తాయన్నమాట. ఇసిదాసి కథను ఒంటరిగా చూస్తే ఒక అర్థం వస్తుంది. కాని సుమేధ కథతో కలిపి చూస్తే లింగం మరియు కర్మ గురించి ఒకే సరళమైన కథనాన్ని ఈ గ్రంథాలు నిర్మించడం లేదని స్పష్టమవుతోంది. ముఖ్యం లింగం కాదు, కర్మ మరియు విముక్తి.
సరిగ్గా అదే. వారి పరిస్థితులతో సంబంధం లేకుండా ఈ స్త్రీలు చివరికి ఎలా విముక్తి పొందారు అనే దానిపైనే ఈ గాథల దృష్టి ఉంటుంది.
కాబట్టి మన ఈ పురావస్తు తవ్వకంలో మనం కొన్ని పొరలను తొలగించాం. పైన పురుష వ్యాఖ్యాతల పొర, దాని కింద సంపాదకుల పొర, ఆ కింద మనకు ఈ స్త్రీల అసలైన స్వరాలు వినిపిస్తున్నాయి. వారి స్వేచ్ఛ, వారి జ్ఞానం, వారి హాస్యం అన్నీ మనకు కనిపిస్తున్నాయి. కాని వారి కథలను ఒక నియంత్రిత పితృస్వామ్య చట్రంలోకి మార్చడానికి ఎంత ప్రయత్నం జరిగిందో కూడా చూశాం.
ఆ వ్యత్యాసమే థేరీగాథను ఇంత ముఖ్యమైనదిగా, ఇంత శక్తివంతమైనదిగా చేస్తుంది. ఇది మనల్ని మనమొక ప్రశ్న వేసుకునేలా చేస్తుంది. మనం చదివే ఏ చరిత్రలోనైనా కథ ఎవరు చెబుతున్నారు, ఎందుకు చెబుతున్నారు, వారి ఉద్దేశ్యమేంటి అని ప్రశ్నించుకోవాలని ఇది మనకు గుర్తుచేస్తోంది.
ఇది కేవలం వారి జీవితాలనే కాకుండా అసలు చరిత్ర మరియు జ్ఞాపకాలు ఎలా రూపుదిద్దుకుంటాయో అర్థం చేసుకోవడానికి ఒక గొప్ప పాఠం. అయితే వెళ్లే ముందు నన్నొక చివరి మిస్టరీ తొలుస్తోంది. బౌద్ధమతంలో సన్యాసినుల సంఘ స్థాపకురాలిగా మహాపజాపతి గౌతమిని చెబుతారు. ఆమె బుద్ధుని పెంపుడు తల్లి కూడా. కాని థేరిగాథలోని డెబ్భై మూడు మంది సన్యాసినులలో ఒక్కరు కూడా ఆమెను తమ గురువుగా గాని ప్రేరణగా గాని ప్రస్తావించలేదు. ఎందుకు?
ఇది థేరీగాథలోని అతిపెద్ద చిక్కు ప్రశ్నలలో ఒకటి. వారు తమకు ధర్మాన్ని బోధించిన ఇతర సన్యాసినుల గురించి కృతజ్ఞతతో మాట్లాడతారు, కాని మహాప్రజాపతి పేరు మాత్రం ఎక్కడా వినిపించదు. దీనికి స్పష్టమైన సమాధానం లేదు, కాని ఇది మనల్ని ఒక ఆలోచనలో పడేస్తుంది.
అవును, ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగుస్తుంది. శతాబ్దాలుగా మనం వింటున్న ఈ వ్యవస్థాపక కథ, మహాపజాపతి బుద్ధుణ్ణి ఒప్పించి సన్యాసినుల సంఘాన్ని స్థాపించిందనే కథ, ఒకవేళ అది తరువాతి కాలంలో ఒక క్రమబద్ధమైన ఆధిపత్య కథనాన్ని సృష్టించడానికి పుట్టిందైతే, అలా అయితే ఏ సంప్రదాయంలోనైనా మనం తిరిగి పరిశీలించాల్సిన ఇతర మౌలిక కథలు ఏమున్నాయి? అలా చేయడం ద్వారా థేరీగాథ సన్యాసినుల స్వరాలను మనం వెలికితీసినట్లే ఇంకెన్ని మరుగునపడిన స్వరాలను మనం వెలికితీయగలం.